అధికార వైసీపీ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలో శాంతిపురం మండలం మఠం పంచాయతీకి చెందిన వైసీపీ సర్పంచ్ మురళి, ఎంపీటీసీ చంద్ర తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. శనివారం స్థానిక ఎన్టీఆర్ భవన్లో కుప్పం నియోజకవర్గ సమన్వయ కమిటీ చైర్మన్ ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ ఆధ్వర్యంలో సర్పంచ్ మురళి, ఎంపీటీసీ చంద్ర చేరారు.
నమస్కారం. ఈరోజు కుప్పం నియోజకవర్గంలోని శాంతిపురం మండలం మఠం పంచాయతీకి సంబంధించినటువంటి గౌరవ సర్పంచ్ వర్యులు మురళీ గారు, అలాగే ఎంపీటీసీ చంద్ర గారు ఇద్దరు వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి నాయకులుగా ఉన్నారు. ఎంతో కష్టపడి వైఎస్ఆర్సీపీ పార్టీలో పనిచేసిన వాళ్ళకి అక్కడ ప్రజలకు ఏదన్నా సేవ చేసేదానికి కూడా అవకాశం లేకుండా వాళ్ళని ఎన్నో రకాలుగా గత 4 సంవత్సరాలు 10 నెలలుగా ఇబ్బంది పెడుతూ గెలిచినప్పటి నుంచి వాళ్ళు దళిత సామాజిక వర్గం చెందిన వాళ్ళని చెప్పనేసి వాళ్ళని అనగదొక్కుతూ కొంతమంది అదృశ్య శక్తులు ఆ పంచాయతీలోనే కానీ ఆ మండలంలో కానీ ఇబ్బంది పెట్టడం జరిగింది. ఎన్నో రకాలుగా ఆ అవమానాలన్నీ భరిస్తూ వాళ్ళకి వైఎస్ఆర్సీపీ పార్టీలో గుర్తింపు లేకపోయినా గెలిచాం కదా, ఏదన్నా ప్రజలకి చేయకపోతే మళ్ళీ ప్రజల్లో తిరగలేమని చెప్పనేసి ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఇప్పటి వరకు వాళ్ళు ఆ పార్టీలో కొనసాగటం జరిగింది. అయితే ఇంకా ఆ ఇబ్బందులు భరించలేక, ప్రజలకు సమాధానం చెప్పే పరిస్థితి లేక, పంచాయతీలో నిధులు లేక, జగన్మోహన్ రెడ్డి గారు పంచాయతీ నిధులు మొత్తం ఏం చేశారో మనందరికీ తెలుసు. వచ్చిన నిధులన్నీ దారి మళ్లించి ఈరోజు సర్పంచుల్ని రాష్ట్ర వ్యాప్తంగా కూడా డమ్మీలను చేశారు. ప్రజల్లో వాళ్ళని ఒక జోకర్లుగా చిత్రీకరించేటటువంటి పరిస్థితి తీసుకెళ్లారు. దుర్మార్గమైన ప్రభుత్వంలో ఉండి ఆ దుర్మార్గంలో మీరు భాగస్వాములు కావద్దని కూడా మీకు మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. సో కుప్పం నియోజకవర్గాన్ని మనం అభివృద్ధి పదాన్ని నడుపుకునే దాంట్లో అందరూ కూడా కలిసికట్టుగా పనిచేద్దామని చెప్పనేసి తెలియజేస్తున్నాను. ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరిన ఇద్దరిని కూడా, సర్పంచ్ గారిని, ఎంపీటీసీ గారిని ఇద్దరిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం నారా chandrababu నాయుడు గారి నాయకత్వంలో పనిచేసేదానికి ఈ నియోజకవర్గం సంబంధించి ఎవరు వచ్చినా వాళ్ళని మనస్ఫూర్తిగా ఆహ్వానించి కలుపుకొని ఈ నియోజకవర్గంలో ప్రజలందరికీ అన్ని విధాలుగా అండగా ఉండే విధంగా, అభివృద్ధి చేసే విధంగా కూడా తెలుగుదేశం పార్టీ ముందుకెళ్తుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి వాళ్ళిద్దరికీ శుభాభినందనలు. అలాగే మా శాంతిపురం మండల తెలుగుదేశం పార్టీ నాయకులను కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఇది ఆరంభం మాత్రమే, ఇది ఆరంభం మాత్రమే. వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి నాయకులు ఎంతోమంది కార్యకర్తలు కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీకి నారా chandrababu నాయుడు గారికి మద్దతు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. త్వరలోనే మరిన్ని చేరికలు, మరిన్ని కార్యక్రమాలు మీరు చూడబోతున్నారని కూడా తెలియజేస్తున్నాం. కనీసం బ్లీచింగ్ పౌడర్ కొట్టాలన్నా కూడా పంచాయతీల్లో డబ్బులు లేనటువంటి పరిస్థితికి వైఎస్ఆర్సీపీ సర్పంచులు వచ్చారు. వైఎస్ఆర్సీపీ అని కాదు, అందరు సర్పంచులు కూడా. సో అధికార పార్టీకి సంబంధించి ఉన్నప్పుడు ఇంకా వాళ్ళ మీద ఒత్తిడి ఎక్కువ ఉంటుంది కాబట్టి అవన్నీ అవమానాలు, ఇబ్బందులు తట్టుకోలేక మళ్ళీ కుప్పం నియోజకవర్గం బాగుపడాలన్నా, వాళ్ళ పంచాయతీల్లో ప్రజలకు ఏదైనా అభివృద్ధి కార్యక్రమాలు చేయాలన్నా నారా chandrababu నాయుడు గారి నాయకత్వం అయితేనే, తెలుగుదేశం పార్టీలో అయితేనే అది సాధ్యపడుతుందని నమ్మి ఈరోజు మా శాంతిపురం మండల నాయకుల, తెలుగుదేశం పార్టీ నాయకుల ఆధ్వర్యంలో ఇక్కడికి కుప్పం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి వచ్చి సర్పంచ్ మురళీ గారు, అలాగే చంద్ర గారు, ఎంపీటీసీ చంద్ర గారు ఇద్దరు పార్టీలో జాయిన్ అవ్వటం జరిగింది. మఠం పంచాయతీకి సంబంధించిన సర్పంచ్ అండ్ ఎంపీటీసీ గారు ఇద్దరు, వాళ్ళని మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. 100% వాళ్ళు ఏదైతే నమ్మకంతో వస్తున్నారో ఆ నమ్మకం తగ్గట్టు ప్రజలకి వాళ్ళు సేవ చేసేదానికి అన్ని అవకాశాలు రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత చేసేదానికి వాళ్ళకి అండగా ఉంటామని తెలియజేస్తున్నాం. నేను మిగతా వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న సర్పంచులకు కానీ ఎంపీటీసీలకు కానీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. మీరు ఎంత మదన పడుతున్నారో, ఎంత ఆవేదన పడుతున్నారో, ప్రజల్లో తలెత్తుకు తిరుగులేక ఎంత ఇబ్బంది పడుతున్నారో అన్నీ కూడా అందరం చూస్తూ ఉన్నాం. కాబట్టి మరీ ముఖ్యంగా కుప్పం నియోజకవర్గంలో ఈ నియోజకవర్గాన్ని గత 30 సంవత్సరాలుగా అభివృద్ధి చేసింది chandrababu నాయుడు గారు. రేపు 5 సంవత్సరాల్లో ఇంకా ఈ 35 సంవత్సరాలు ఎంత అభివృద్ధి చెందిందో దానికి మించిన అభివృద్ధిని chandrababu నాయుడు గారు చేపట్టబోతున్నారు. కాబట్టి ఆ అభివృద్ధిలో భాగస్వాములు అవ్వటానికి రండి, మీరు కూడా వచ్చి మీ మీ గ్రామాల్ని అభివృద్ధి చేసుకునే దానికి ముందుకు రావాల్సిందిగా కూడా పిలుపునిస్తున్నాం.
చేరలేదు. మరి వైఎస్ఆర్సీపీలో నాకు అన్యాయం జరిగింది కాబట్టి నేను టీడీపీలో చేరుతా ఉండా.
మా సారు, మా పంచాయతీ వాళ్ళు మమ్మల్ని ఇదే విధంగా ఆదుకోవాలని, మాకు ఎల్లవేళలా సపోర్ట్ ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
నేను వైఎస్ఆర్ పార్టీలో ఎంతో కష్టపడినాను, ఎంపీటీసీగా గెలిచినాను. కానీ ఏమీ దానికి మర్యాద లేకుండా పోయింది. ఆ పార్టీలో కష్టపడి కనీసం నాకు ఉండేదానికి ఇల్లు కూడా లేదు. ఆ పరిస్థితిలో ఉన్నాను. ఎవరు అడిగినా పట్టించుకోలేదు. నాకు మనసు రోసిపోయి టీడీపీలో చేరినాను.